పాలసీ పైన ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెద్దలు నల్లబాబు గారికి, వారి టీం అందరికీ, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, సహచర శాసనసభ్యులు, ప్రభుత్వ విప్పులకు అందరికీ నమస్కారం. ఈ పాలసీలకు సంబంధించి ఎప్పటి నుంచో వింటా ఉన్నాం. ఆచరణలో అమల్లో బ్రేకులు పడతా ఉన్నాయి. ఇక్కడ మాట్లాడిన పెద్దలు ఎక్కువ అనుభవం ఉన్నటువంటి మన కడియం శ్రీహరి గారు, వినోద్ గారు, అలాగే సహచర శాసనసభ్యులు ఆదినారాయణ గారు, బొజ్జి గారు కూడా మాట్లాడుతూ చెప్పారు. ఈ పాలసీలకు సంబంధించినటువంటివి మనం ఏదైతే పెట్టుకుంటున్నామో ఈ ఎంఎస్ఎంఈలో కూడా కొంత కొంత మార్పులు చేయాలనేది శ్రీనివాసన్ గారు కూడా మాట్లాడుతూ చెప్పారు. దాంతోపాటు మనకు ఇప్పుడు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు చూసినప్పుడు పాలసీ, మరి కర్ణాటక పాలసీ చాలా బాగుందనేది వారు చెప్పినటువంటి మాటలు నాకు అర్థమైంది. దాన్ని కూడా కాస్త మనం క్రోడీకరించి ఆ వైపుగా కొద్దిగా చిన్న చిన్న సవరణలు చేసుకొని బెటర్ పాలసీని మనం ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా తీసుకొస్తే బాగుంటుంది అనేది, తద్వారా ఎస్సీ ఎస్టీలకు మేలు జరుగుతుంది అనేది నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంలో మరి వాళ్ళ చాలా అంశాలు చెప్పారు పెద్దలు, నేను కూడా 2-3 పాయింట్లు చెప్తాను. ఏంటంటే గతంలో ఈ కార్లు సబ్సిడీ అనేది వెహికల్స్ గురించి కూడా మాట్లాడినారు గౌరవ సభ్యులు. ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే సబ్సిడీ కూడా సరైన సమయంలో అందక ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ సబ్సిడీ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే సబ్సిడీ కార్ లోన్స్ కానీ, టాటా మ్యాజిక్లు కానీ, టాటా ఏసీలు కానీ, లేకపోతే జేసీబీలు కానీ చిన్న చిన్నవి ఎస్సీ ఎస్టీలు ఏంటంటే పెద్దవాడి పెద్దవాడి రంగాల్లో పోలేరు, ఆర్థిక స్తోమత ఉండదు, సామాజిక స్థితిగతులు చూసినప్పుడు చాలా దారుణంగా ఉంటాయి. ఈ చిన్న చిన్న వాటికి ఎంకరేజ్ చేస్తారు, ఆ స్కీములు పెడుతున్నారు. కాబట్టి ఇవి సరైన సమయంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో సంవత్సరానికి వెంటనే సబ్సిడీ వచ్చేది. కానీ తర్వాత తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 ఏళ్లలో ఇవి దారుణంగా తయారైనాయి. ఎస్సీ ఎస్టీలను విస్మరించినటువంటి సందర్భం. ఒక మాట చెప్పాలంటే వాస్తవ పరిస్థితి మీద మాట్లాడలేదు అనాలని కాదు, గత 5-6 సంవత్సరాల నుంచి సబ్సిడీలు రాక ఏవైతే కార్ లోన్ కానీ, జేసీబీ కానీ, టాటా ఏస్ కానీ, టాటా మ్యాజిక్ కానీ, ట్రాక్టర్ కానీ ఏది తీసుకున్న సబ్సిడీలు రాక రకరకాల కారణాలు చెప్పినారు పెద్దలు కడియం శ్రీ గారు. వాస్తవం అది. అటువంటి పరిస్థితులు ఇక నుంచైనా జరగకుండా ఇక నుంచి అని జరగకుండా ఏదైనా సబ్సిడీ మీద మనం ఇచ్చినామంటే ఆ ఎస్సీ ఎస్టీ ఆ ఇండస్ట్రియల్ పర్పస్ కానీ ఇంకో పర్పస్లో ఇచ్చినామంటే ఇన్ టైంలో సబ్సిడీ అందితే కాస్త బయటపడగలుగుతాడు, ఆర్థికంగా ఎదగలుగుతాడు, మన లక్ష్యం నెరవేరుద్ది. ఆ వైపుగా తప్పనిసరిగా మనం ఒక స్ట్రాంగ్గా మనం ఆ లైన్తో ముందుకెళ్ళాలనేది నాకున్నటువంటి సూచన నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటి వరకు చూస్తే 2000 ఇప్పుడు చెప్పినారు, మాట్లాడుతూ కూడా చెప్పినారు, 2200 కోట్లు సబ్సిడీ ఇవ్వలేదు మనం. మరి పథకాలు ఏ రకంగా ఆ లక్ష్యాలు చేరుకుంటాయో, వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా ఏ రకంగా మార్పు వస్తుందో, ఎదగలుగుతారు అనేది కూడా క్వశ్చన్ మార్క్. కాబట్టి అటువంటిది గ్యాప్ రాకుండా మనం ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆ వైపుగా ముందుకు గ్యాప్ పడకుండా అడుగులు వేయాలని నేను కోరుతూ, ఈ సబ్ ప్లాన్ నిధులు కూడా ఉన్నాయి మనకు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కూడా గతంలో ఖర్చు పెట్టాల. మనం ఏంటంటే ఇప్పుడు మన గవర్నమెంట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో అపారమైన అనుభవం ఉంది. గతంలో కూడా మరి అనుభవం ఉన్నటువంటి ఇండస్ట్రియల్ మినిస్టర్గా ఈ రోజున దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉండడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. వారికి మంచి అనుభవం ఉంది. కొత్త